లోకల్ బాడీస్లో ఇంకా వీక్ అవుతున్నది అనేది వాళ్ళకి వాళ్ళ సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి డబ్బులు డబ్బులు రిలీజ్ చేసే పరిస్థితి కనబడతలేదు, కేవలం రాజకీయ పరిస్థితుల వల్ల. ఇది మంచి పద్ధతి కాదు. డబ్బు నీది కాదు, మేము అడిగేది రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల డబ్బు నీది కాదు. మొత్తానికి మొత్తం ఒక మాధవ్ నగర్ బ్రిడ్జ్ సగం పైసలు తప్ప వేరే బ్రిడ్జ్లు అన్నీ కూడా కేంద్రం.
వచ్చింది వచ్చింది
దాని తర్వాత మా నాయన ప్రేమతో పిలుస్తుండు మహేషా అని.
వచ్చింది వచ్చింది చూడండి
మా మహేష్ అన్నని, బ్లాక్ బెల్ట్ మహేష్ అన్న, పీసీసీ ప్రెసిడెంట్.
అన్న, వచ్చింది చూడండి.
జనరల్గా చదువుకోని వాళ్ళు ట్యూషన్ చెప్పొద్దు, సబ్జెక్ట్ లేని వాళ్ళు ట్యూషన్ చెప్పొద్దు, ట్యూషన్ వినాలి. కేంద్రం నిధులు వస్తలేవు అని అన్నాడు ఆయన.
అన్న ఓకేనా
ఇప్పుడు చిట్ట మొత్తం ఇస్తా ప్రతి ఒక్క బ్రిడ్జ్ది.
అన్న? ఓకే.
ఫస్ట్ అడవి మామిడిపల్లి అన్నా మహేష విను, టోటల్ కాస్ట్ ఇరవై రెండు కోట్లు, పదిహేను పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు అంటే ఆల్మోస్ట్ పదహారు కోట్ల రూపాయలు ఏడెనిమిది సంవత్సరాల క్రితమే డిపాజిట్ చేయబడ్డాయి state department state state government దగ్గర. అప్పుడు అట్లా సిస్టమ్ అట్లా ఉంటుండే, ఆ తర్వాత మార్చింది మళ్ళా. తర్వాత two point seven zero crores కూడా డిపాజిట్ చేసారు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. అంటే almost eighteen point six crores out of twenty two crores already deposited years back. కొన్ని సంవత్సరాల కింద మీ దగ్గర డిపాజిట్ చేసారు. మిగిలిన three point six four crores deposit చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మహేష్ కుమార్ గౌడ్ గారు, కేంద్రంలో డబ్బులు ఆగలేదు. కేంద్రం డబ్బులు మీ దగ్గర సంవత్సరాల నుంచి మురుగుతున్నాయి. మీ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం దాన్ని డైవర్ట్ చేసింది. ఎక్కడ డైవర్ట్ చేసిందో మీరు చూసుకోవాలి. చూసుకొని అది మా జిల్లాకి అవి అడవి మామిడిపల్లి బ్రిడ్జుకి పేమెంట్లు డ్యూ ఉన్నాయి, ఇచ్చేస్తే పనులు ఫినిష్ అవుతాయి. మీరు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు కాంట్రాక్టర్కి రిసీవ్డ్ పది కోట్లు. గవర్నమెంటు ఆల్రెడీ బిల్ రేజ్ చేసింది, ఇవ్వాల్సిన పైసలు three point three zero crores. వర్కులు అయిపోయి ఆఫీసర్లు కావాలని బిల్ చేస్తలేరు, పైసలు లేవని. అంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్, కలెక్టర్ గారు మీరు కూడా కొంచెం జాగ్రత్తగా పనిచేసుకోవాలి. మీరు బిల్లులు రేజ్ చేయడం ఆపొద్దు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని. మీ పని మీరు చేసేయాలి సక్రమంగా టైం. మీరు మీ డిపార్ట్మెంట్లో ఆఫీసర్ని పిలిచి కరెక్టు ఎయిటీన్త్ ఆగస్ట్ ఆగస్టులో నేను రివ్యూ పెట్టిన మీ దగ్గర, కాబట్టి మీ పని మీరు చేయండి. ప్రభుత్వం పైసలు ఇవ్వకపోతే వేరే విషయం, మీరు బిల్స్ రేజ్ చేయడం ఎందుకు స్లో చేస్తున్నారు? Three point six four crores పనులు అయిపోయినాక బిల్స్ రేజ్ చేస్తలేరు. అంటే కాంట్రాక్టర్కి three point three zero three point six four దాదాపు సెవెన్ క్రోర్స్ పెండింగ్ ఉన్నది డ్యూ. ల్యాండ్ అక్విజిషన్ ఏడు సంవత్సరాలు తీసుకున్నది స్టేట్ గవర్నమెంట్ చేయడానికి, ఏడు సంవత్సరాలు ల్యాండ్ అక్విజిషన్, అందుకని డిలే అయింది ఇన్ని రోజులు. ల్యాండ్ అక్వైర్ చేయలే, చేసినాక మళ్ళీ ఈ తతంగం. ఇది అడవి మామిడిపల్లి ముచ్చట. ఇక అరసపల్లి, ఈ టీఆర్ఎస్ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఇదంతా ముస్లిం ఏరియాలో ఉన్నది. వీళ్ళంటే ముస్లింలు అంటే ఓటర్ ఐడి తప్ప ఏమి కాదు వీళ్ళు. వీళ్ళు వీళ్ళకి అర్థం కాదు, ముస్లింలకు కూడా అర్థం చేసుకోవాలి మీరు కూడా. ఆడ బ్రిడ్జు నూట ముప్పై ఏడు కోట్ల బ్రిడ్జ్, అది నూట ముప్పై రెండు కోట్ల వరకు శాంక్షన్ అయిపోయింది, పనులు మొదలైపోయినాయి. ఇప్పటి వరకు పేమెంట్ అయింది twenty two point eight five crores, ఇరవై మూడు కోట్లు అనుకోండి పేమెంట్ అయిపోయింది. గవర్నమెంట్ దగ్గర pending seven point zero three seven crores bill pending ఉన్నది, రేజ్ చేసిర్రు ఆల్రెడీ. వర్క్ అయిపోయి బిల్స్ రేజ్ చేయాల్సినవి సెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. అంటే ఈడ కాంట్రాక్టరు పదిహేను కోట్లు పసాయించిన కాంట్రాక్టర్. బిల్లులు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో రేజ్ చేసిండు, తొమ్మిది నెలలు అయిపోయింది, పదో నెల అయింది.
ఇది కాక వర్క్ స్లో అవ్వడానికి కారణం కేబుల్స్ ఉన్నాయి, రైల్వే ట్రాక్ అటు దిక్కు ఇటు దిక్కు, ఆ రైల్వేసే తీసేయాలి అవి. దానికోసము అరవై మూడు లక్షలు డిపాజిట్ చేస్తే రైల్వేస్ దగ్గర రైల్వేస్ ఆ పని చేసి ఇస్తారు. కేబుల్ అడ్డం ఉన్నాయి, సో ఆ అరవై మూడు లక్షలు ఇస్తలేరు. ఇది కూడా లాస్ట్ టైం రివ్యూలో వచ్చింది, రెండు నెలల్లో కలెక్టర్ ఇప్పిస్తా అన్నాడు, రెండు నెలలు అయిపోయింది. పదమూడు ఆగస్టు అంటే రెండు నెలలు అయిపోయింది నేను రివ్యూ చేసింది. సో కలెక్టర్ గారిని కొంచెం పని సీరియస్గా తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్న. ప్రెషర్లో పని చేయకూడదు మీరు, మీ పని మీరు చేసేయండి. మీరు ప్రెషర్ స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ చేయండి, మీరు ఆపొద్దు వాళ్ళ మాటిని, మీరు బాధ్యులవుతారు. ఇక అతి ముఖ్యమైనది మాధవ్ నగర్ టోటల్ కాస్ట్. ఇది main bridge beautification, land acquisition ఇవన్నీ కాక మెయిన్ బ్రిడ్జు యాభై సుమారు యాభై ఐదు కోట్ల వాల్యూ, ప్లస్ సెంటర్ షేర్ చేసేది కొంచెం అటు ఇటు ఉంటుంది. అరవై కోట్లకి ముప్పై కోట్లు సెంటర్, ముప్పై కోట్లు స్టేట్. ఇక బ్యూటిఫికేషన్కి ల్యాండ్ అక్విజిషన్కి స్టేట్ గవర్నమెంట్ ఎక్స్ట్రా పెట్టుకుంటుంది. బ్రిడ్జ్కి అయితే సగం సగం. దీంట్లో ముప్పై తొమ్మిది కోట్లు సారీ ముప్పై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది కోట్లు ఆల్రెడీ రిసీవ్ అయింది. సెంటర్ ముప్పై కోట్లు కూడా, సెంటర్ పద్దెనిమిది కోట్లు డైరెక్ట్, పన్నెండు కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే పేమెంట్లలో ముప్పై శాతం అలా వాళ్ళ సిస్టమ్ అట్లుంటుంది. So thirty four point two nine crores received by the contractor, three point one five crore bills pending with the government. కోటి రూపాయల పైన వరకు ఇంకా రికార్డ్ చేయాలి, పని అయిపోయింది, వీళ్ళు బిల్ రేజ్ చేస్తలేరు. దాదాపు ఐదు కోట్లు ఈడ pending. Central government work agreement పద్దెనిమిది కోట్లు అయింది, అందులో పన్నెండు కోట్ల పేమెంట్ అయిపోయింది. ప్లస్ ఈ thirty four point two nine state government ఏదైతే పేమెంట్ ఇచ్చిందో అందులో థర్టీ పర్సెంట్ అంటే దాదాపు పదకొండు కోట్లు అందులో, అంటే పన్నెండు పదకొండు ఇరవై మూడు కోట్లు సెంటర్కి వెళ్ళి అయిపోయింది ముప్పై కోట్లలో. అంటే centre fund almost seventy percent పైన, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన మాధవ్ నగర్కి పేమెంట్ అయిపోయింది. పనులు అయిపోతే మిగిలిన ఇరవై ఐదు శాతం కూడా ఇస్తారు.
బిల్లులు ఈ సంవత్సరం ఫిబ్రవరిలా మేలా ఆల్రెడీ రేజ్ చేయడం జరిగింది. ఇంకా బిల్లు పెండింగ్ ఉన్నాయి. ఇది మహేష్ కుమార్ గౌడ్ గారు వింటున్నట్టు అనుకుంటా ఉన్నా, లేకపోతే మీరు అందరు వినిపియండి జాగ్రత్తగా. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చదువు రానోడు ట్యూషన్ చెప్పొద్దు, ట్యూషన్కి పోవాలి, వింటానికి పోవాలి. ఇక ముఖ్యమంత్రి వచ్చిండు. ముఖ్యమంత్రి వచ్చి నాకు అందిన సమాచారం, ఆయనకి పొలిటికల్గా పెద్ద కనబడతలేదు ఈడ కాబట్టి ఏమి పాజిటివ్గా యాటిట్యూడ్ కనబడతలేదు. వారం పది రోజులు టైం ఇస్తాము, వారం పది రోజులు టైం ఇస్తాము. ఈ బిల్స్ మీద క్లారిటీ రిలీజు కాకుండా పనులు మొదలు కాకపోతే నిరాహార దీక్షకి కూర్చోబోతున్నట్టు మీ అందరికి చెప్తా ఉన్నా. నా జీవితంలో నేను నిరాహార దీక్ష చేయలే. ఫస్ట్ టైం మాధవనగర్ ఫ్లైఓవర్ కోసం చేస్తాను. దీపావళి ఉన్నది, కావాలంటే దీపావళి తర్వాత మూడు నాలుగు రోజులు టైం ఇస్తాం, దాదాపు పది రోజులు టైం ఇస్తాం. లేని పక్షంలో నిరాహార దీక్ష కూర్చుంటాం. ఇంకోసారి మహేష్ కుమార్ గౌడ్ గారు సబ్జెక్టు నేర్చుకున్నాక మీడియా ముందుకు రండి. మీరు ఆ ఎస్సీకి ఫోన్ చేసి పరువు తీసుకున్నారంట, ఎంత పెండింగ్ ఉన్నది అని ఫోన్ చేసిండట. ఫోన్ చేస్తే సెంటర్కి వెళ్ళి ఎంత పెండింగ్ ఉన్నది అని అడిగితే ఏం పెండింగ్ లేదని చెప్పిండట ఆయన. అందరు నవ్వారు కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు. ఎందుకండి పరువు తీసుకుంటారు? తెలుసుకోండి, ఆఫీసర్లకు ఫోన్లు చేసి ఫస్ట్ మీరు తెలుసుకోండి. కేంద్రము అచ్చా ఇలా ప్రాబ్లం ఏం చెప్పాలా మీకు? అడివి మామిడిపల్లి ముందే డిపా మాధవనగర్ సిస్టము మీరు పేమెంట్ చేయాలి, డెబ్బై రెండు గంటల లోపల మీకు పైసలు వస్తాయి. మ్యాక్సిమం సెవెంటీ టూ అవర్స్, డెబ్బై మూడో గంట కేంద్రం ఆగదు రైల్వేస్, మీకు నలభై ఎనిమిది గంటల్లో ఇచ్చేస్తారు. మా అంటే డెబ్బై రెండు గంటలు ఏదైనా వీకెండ్ వస్తాయి, ఒకటే రోజులో వస్తుంది పేమెంట్. ఒకవేళ మీరు ఫ్రైడే రేజ్ చేస్తే సాటర్డే సండే ఉంటే మండే వస్తుంది. ఇట్లా ఏడు కోట్లు ఇచ్చి తీసుకొని మళ్ళీ ఏడు కోట్లు ఇచ్చి మళ్ళీ తీసుకుంటందుకు కూడా వీళ్ళకి పైసలు లేవట. నిజామాబాద్ జిల్లాల సీనియర్ మోస్ట్ నాయకుడు మా రాకేష్ భాయ్ లేడీడా. మా రాకేష్ భాయ్ అంటే ఎప్పుడు భూమి పుట్టినప్పుడు పుట్టిండు సుదర్శన్ రెడ్డి అని. ఇట్లా ఏడు కోట్ల పేమెంట్ మా ఏది ఇది మీది మాధవ్ నగర్వి దాదాపు ఐదు కోట్లు, ఈ అరసపల్లివి seven point zero three plus seven point five bill raise చేసింది, దాదాపు ఇరవై కోట్ల రూపాయలు. మీరు ఇట్లా పేమెంట్ చేస్తే వాళ్ళు ఇచ్చేస్తారు రెండు రోజులలో.
మీ పైసలు కావు my dear chief minister గారు, మా ప్రియ మిత్రులు, మీ పైసలు అడుగుతలేము మేము, కేంద్ర నిధులు అడుగుతున్నాము ఇచ్చేయమని. పాప మీ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఏం తెలవక సెంటర్కి వెళ్ళి నిధులు ఆగుతున్నాయని చెప్తున్నాయి. కాబట్టి will wait for about ten days, if not hunger స్ట్రైక్కి. మొన్న మా పార్టీ ఆఫీస్లో, నాంపల్లి మా స్టేట్ పార్టీ ఆఫీస్లో దీని మీద మీడియాకు మాట్లాడినా, అది కావాల్సినంత వైరల్ అయింది. ఈ నలభై రెండు శాతం ఓల మీద ప్రేమతోటి, బీసీల మీద ప్రేమతోటి తెచ్చింది కాదు ఇది కాంగ్రెస్ వాళ్ళు తెచ్చే పద్ధతి కూడా కాదు ఇది. వీళ్ళు పెద్ద భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఢిల్లీలో ధర్నా చేసినాము అంటున్నారు. మీ ఢిల్లీ ధర్నాకు రాహుల్ గాంధీ వచ్చిండా? వచ్చిండా రాహుల్ గాంధీ? పార్లమెంట్లో కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయాలి, రాజ్యాంగ సవరణ చేయాలన్నారు. మీరు పోయి మాట్లాడినరా? స్పీకర్ టైం తీసుకున్నారా? మీరు మోడీ గారితో మాట్లాడినరా? మీరు బీజేపీని అడిగి వాగ్దానం ఇచ్చిండ్రా? మీరు ఎన్ని వాగ్దానాలు ఇచ్చిండ్రు? అందులో ఎన్ని నెరవేర్చిండ్రు? మీ దగ్గర పైసలు లేవు. మీరు కేసీఆర్ కుటుంబం మీద యాక్షన్ తీసుకుంటలేరు. కాళేశ్వరం మీద రెండు సంవత్సరాలు టైంపాస్ చేసినావు, రిపోర్ట్ ఇచ్చిండు. నువ్వు వేసుకున్న కమిటీయే రిపోర్ట్లా కేసీఆర్ కేటీఆర్ దొంగలు అని చెప్పినాక కూడా నువ్వు యాక్షన్ తీసుకోలే. తీసుకోకుండా రెండు సంవత్సరాల తర్వాత నేను ఇగో సిబిఐకి ఇస్తున్నా అని బాల్ అటు నెట్టేసుడు. ఇది పద్ధతి కాదు. ఇది కప్పిపుచ్చుకోవడానికి ఇవన్నీ డ్రామాలు. People who already don't have any reservation. Okay, so అగ్రవర్ణ పేదల గారి అది ఒక బీసీ ప్రధానమంత్రి ఇచ్చిండు. ఆయన డిస్టర్బ్ చేసాడు ఏదో ఉంది.
కాళేశ్వరం.
కాళేశ్వరం మీద తీసుకోవు, కల్వకుంట్ల మీద. మన ప్రియతమ నాయకురాలు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది. ఇయ్యలటి వరకు యాక్సెప్ట్ చేయరు. ఎందుకు చేయరు? నలభై ఐదు రోజులు దాటిపోయింది. ఈ కారు మీద యాక్షన్ తీసుకోరు, ఫోన్ ట్యాపింగ్ మీద యాక్షన్ తీసుకోరు. ఇవన్నీ మర్చిపోవాలని మాకు బీసీల మీద తెగ ప్రేమ ఉన్నది. మేము ఎనభై సంవత్సరాలలో ఒక్క బీసీ ముఖ్యమంత్రిని కూడా చేయలేదు, అంత ప్రేమ ఉన్నది మాకు అని కాంగ్రెస్ వాడు ఇప్పుడు బీసీ ప్రియుల ప్రేమ చూపించుకుందామని చూస్తున్నాడు. వీళ్ళు మేము బీసీ ధర్నా చేసినాము ఢిల్లీలో, మా రాహుల్ గాంధీ రాలేదానికి, మా రాహుల్ గాంధీ పార్లమెంట్కి రాడు, మా రాహుల్ గాంధీ పార్లమెంట్ నడవనీయడు.
పార్లమెంట్లో మాత్రం బీజేపీ పాస్ చేయాలి, మరి రాహుల్ గాంధీ మాత్రం రాడు.
కాంగ్రెస్ మోసం చేసిన మాట వాస్తవమే, ఫార్టీ టూ పర్సెంట్. మరి బీజేపీ దానికి సహకరిస్తుందా?
నేను మిమ్మల్ని క్వశ్చన్లు అడుగుతాను, చెప్తాను. ఈడ ఇక్కడికి వచ్చి జిల్లాకు వచ్చి ఏమైనా ఇచ్చిపోయిండా అంటే లేదు. ఏమన్నా అంటే నేను బిచ్చపోని, నాకు బ్యాంకులు బిచ్చం వేస్తలేవు, నేను బ్యాంకులకు పోతే నేను చెప్పులు ఎత్తుకపోతేనేమో, చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు వచ్చారేమో అని చూస్తున్నారు. ఇది ముఖ్యమంత్రి గారి మాటలు.
ఈ వరద నష్టం మీద కేంద్రానికి నివేదిక ఇచ్చారా స్టేట్ గవర్నమెంట్? అక్కడ ఏమైనా పెండింగ్ ఉందా?
బ్రదర్, ఇది స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్లా కేంద్రం నిధులే అధికంగా ఉంటాయి. నువ్వు పేమెంట్స్ చేసుకో, మళ్ళా రీయింబర్స్ చేసుకో. చెప్పిన రేవంత్ రెడ్డి చేతుల అది ఏంది బెగ్గింగ్ బౌల్ పెట్టి పోయిండు కేసీఆర్ అని నేనే చెప్పిన. కానీ వీళ్ళ డైలాగులు మొన్న నేను వీడియో చూపించిన, సంపన్న రాష్ట్రం తెలంగాణ, చాలా పుడుతుంది ఈడ, పుట్టించే పైసలు పుట్టించే తెలివి ఉండాలి అన్నాడు రేవంత్. మేము పైసలు పుట్టిస్తాము, మేము టీఆర్ఎస్ లెక్క కరప్షన్ చేయము, ఆ కరప్షన్ పైసలన్నీ ప్రజలకు పంచుతాము అన్నాడు. ఇప్పుడు ఏమో నేను పిచ్చపోని చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు మూడు ఓట్లు వెళ్ళినాయి, అవి నీ నీ టైంలోనే ఎన్రోల్ అయ్యి ఉంటాయి వెరిఫై చేస్తే. బోధనలో ఒకటే ఇంట్లో నలభై రెండు దొంగ పాస్పోర్ట్లు వెళ్ళినాయి నీ హయాంలో. ఓటేంది పాస్పోర్ట్ ఏంది బంగ్లాదేశ్ వానికి మయన్మార్ వానికి? ఇది అంటే నువ్వు చేసినది కాదా నిర్వాకం? నువ్వు నువ్వు మీ అయ్య చేసిన నిర్వాకమే కదా. మీరు దొంగ ఓట్లు చేయించుకోలేదా? ఇష్టానుసారంగా ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఒక్కొక్క ఇండ్లల్లో పదుల సంఖ్యలో ఓట్లు ఎన్రోల్ చేయించుకోలే మీ దాంట్లో, మీ ప్రభుత్వంలో. ఓట్లు కాదు పాస్పోర్ట్లే చేయించిన దొంగలు దొందు దొందే ఇవి. మళ్ళా నేను పేరు తీసుకోను, మీకు అర్థమైంది రాసుకోండి. ఈ ఈ కేటీఆర్ కేసీఆర్ హయాంలో జూబ్లీ హిల్స్ క్లబ్లలో విచ్చల విడిగా డ్రగ్స్ సరఫరా అవుతున్నాయి. ఈ ఈవినింగ్ క్లబ్స్, పబ్బులు, క్లబ్బులు ఇవన్నీ ఆ జూబ్లీ హిల్స్లో రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో థర్టీ సిక్స్లోనే అత్యధికంగా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే కాన్స్టి ఏదైతే ఎలక్షన్ వస్తుందో ఆ కాన్స్టిట్యూన్సీలోనే ఉన్నాయి. డ్రగ్స్ సరఫరా అత్యధికంగా ఉంటుండే కేటీఆర్ హయాంలో. జూబ్లీ హిల్స్లా లోకల్ జూబ్లీ హిల్స్లా ఎవరు కనుసన్నలు నడుస్తుండే? ఎవరు కనుసన్నలు నడుస్తుండే తెలియదా? మళ్ళా ఆ కొందరు సినిమాల్లో కొందరు ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ దొరుకుతారు. దొరికిన వాళ్ళని కేటీఆర్ ఇచ్చిపెట్టి ఇవ్వలే మీ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్. సమాజానికి డ్రగ్స్ అలవాటు చేసే దాంట్లో జూబ్లీ హిల్స్ నాయకుడు మీ టీఆర్ఎస్ నాయకుడు ఎవరుండే మరి అప్పుడు?
ఏ దొంగ ఓట్లు ఎన్ని ఎన్రోల్ చేస్తారు? అవన్నీ ఎన్రోల్మెంట్ మ్యాక్సిమం మీ దాంట్లో అయి ఉంటాయి, మీ అయ్యా హయాంలోనే. ఓటు ఎన్రోల్మెంట్ కాదు, పాస్పోర్ట్లు కూడా దొంగ పాస్పోర్ట్లు ఎన్రోల్మెంట్ చేయించారు మీరే. ఈ దేశ భద్రతకే ముప్పు మీ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం లేదు. ఇప్పుడేమో ఇవన్నీ తీసి ఎగురుతూ ఉన్నారు. పొద్దున్నే ఎవరో జర్నలిస్ట్ మిత్రుడు మెసేజ్ పెట్టిండు, సార్ మీరు మొన్న బిగ్ టీవీని ఆడుకున్నారు. నేనేం ఆడుకోలేదు, ఆయన నన్ను ప్రశ్న అడిగితే నేను ఆయనకు జవాబు చెప్పాను. ప్రశ్న ఒకసారి అడిగితే జవాబు ఉంటుంది, దాని గుచ్చి గుచ్చి అడిగితే గిట్లనే ఉంటుంది జవాబు. ఇవాళ పొద్దున్నే ఏదో స్టోరీ చూపించిండట, అరవింద్ గారు మమ్మల్ని ఇవన్నీ చూపెట్టలేదని అడిగిండ్రు, మరి వీటి సంగతి ఏంది? హిమంత బిశ్వ శర్మ, సువేందు అధికారి, అశోక్ చవాన్, సుజనా చౌదరి, వీళ్ళందరూ బీజేపీలో జాయిన్ కాగానే వీళ్ళందరి మీద కేసులు వెళ్ళిపోయినాయా, వాషింగ్ పౌడర్ నిర్మాణ అనేదో నా వేలెత్తి చూపించినారు. బిగ్ టీవీ ఎన్ని రాష్ట్రాలలో ఉన్నది? ఎవరు ఉన్నారు? సంచులు మోసింది ఎవరు? మీ కెమెరా ఇటు లేదు, బిగ్ టీవీ కెమెరా ఇటు చేయలేకపోతే చూపిస్తా మీకు. గుర్తుపట్టిరు కదా, మొన్న మొన్న నిజామాబాద్కి వచ్చిపోయాడు. వాయిస్ వినపడుతుందా? ఓకే, నన్ను గెలుకోకుర్రా, మేమందరము మాకు బట్టలు ఎంత తెల్లగా ఉంటాయో మా నీయత కూడా అంతే తెల్లగా ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళు తెల్ల కద్దరు లెక్క కాదు మరి, మరి నిజంగా స్వచ్ఛమైన తెలుపు. మరి మరి రేవంత్ రెడ్డి సంచులు మోసింది కూడా ఈడీలో పెండింగ్ చూపెట్టింది. మరి మళ్ళీ ఏమన్నా అంటే ఫీల్ అయినట్టున్నావు మొన్న బాగా. నేనేం చేయాలి ఫీల్ అయితే? నువ్వు అడిగినావు, నేను జవాబు చెప్పాను. రుద్దాలనుకుంటే ఇక్కడ కూడా అమాయకుడు లేడు, మా మీద రుద్దము, రిజర్వేషన్ మా మీద రుద్దము అని ఎవడు అమాయకుడు లేడు. వీటికా జవాబు కర్మ దశాబ్దాలు మోసం చేసింది రైతులను ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో. ఇవాళ వచ్చింది ఒక జాతీయ సంస్థ, ఇక్కడికి వచ్చింది. మనోడు మన రైతు దానికి చైర్మన్ అయింది. దాన్ని జర ప్రెస్టీజ్గా తీసుకొని మంచి సెంటర్లా మేము అడిగింది కూడా ఐదు ఐదు పది పది ఎకరాలు కాదు, రెండే ఎకరాలు. మళ్ళా నాలుగు నాలుగు ప్లేసులు ఐడెంటిఫై చేసి కలెక్టర్కి పెట్టింది అన్న లెటర్. టర్మరిక్ బోర్డు నుంచి లెటర్ పోయింది. ఏమేమి ఉన్నాయి అలా?
ఇక్కడ ఇరిగేషన్ క్వార్టర్స్ ల్యాండ్ ఒకటి, ఓల్డ్ కలెక్టరేట్ ఒకటి, జిల్లా పరిషత్ ఒకటి, రైల్వే స్టేషన్ పక్కన ఆర్అండ్బి ఆఫీసు, పంచాయతీ ఆఫీసు ఒకటి, అవన్నీ కూడా నాలుగు ప్లేస్ కూడా ఐడెంటిఫై చేసి
సో సిటీలో ఉంటే రేపు ఆఫీసర్లు వస్తారు. ఇవాళ మన చైర్మన్ ఉన్నాడు, మూడేళ్ళు అయినాక వేరే రాష్ట్రం చైర్మన్ అవుతుండొచ్చు. వాళ్ళ కుటుంబాలకు సవలతులు ఉండాలి, ఆఫీసర్ల కుటుంబాలకు సవలతులు ఉండాలి. ఇంటర్ ఇంటర్నేషనల్ ట్రేడర్స్ వస్తారు, నేషనల్ ట్రేడర్స్ వస్తారు, వాళ్ళకి సవలతులు ఉండాలి. మామిడిపల్లిలో పెడితే ఎట్లయితుందండి? ఇది పనికిమాల రాజకీయం అంటే ఇది. వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ గూగుల్ సంస్థ ఆంధ్ర. ఆయననేమో అట్లున్నాడు గురుగారు, ఈ శిష్యుడేమో ఇట్లున్నాడు. శిష్యుడు పోయి రైల్వేస్ పైసలు రైల్వేస్కి ఇస్తలేడు శిష్యుడు. ఆయననే కదా నేను సిబిఎన్ స్కూల్లో చదువుకున్నాను ఆయనే అన్నాడు.
అయినా.
ఏమండి గురుగారు మీ శిష్యులకి ఇదేనా నేర్పింది? బాబు గారిని క్వశ్చన్ చేస్తున్నా. మీ మీరు చేసే పనిలో పది శాతం అన్న నేర్పాలి కదండి, తెలంగాణ బాగుపడుతుండే కదా. తమిళనాడులో మూపనారు, ఇట్లా ఎన్ని జాగాలలో ఉన్నారు. ఇక ఈ మన జ్యోతిరాదిత్య సింధియా, రాజేష్ పైలట్ కొడుకు సచిన్ పైలట్ ఆల్మోస్ట్ పోయి వాపసు వచ్చింది. ఇలా అందరిని ఎలగొట్టుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ వీక్ అయిపోయి ఈవీఎం మీద ఏడుసుడు. ఈవీఎం పెట్టిందోలే, ఎలక్షనీరింగ్ సిస్టంలో ఈవీఎం పెట్టిన పార్టీ ఏది? కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఈవీఎం మీద ఏడుపు, ఈడీ మీద ఏడుపు, సిబిఐ మీద ఏడుపు. ఇంకోటి నీవు అడిగిన ప్రశ్న ఏదో డిపార్ట్మెంట్ ఉండే, ఎలక్షన్ కమిషన్ మీద ఏడుపు. ఓటు చోరీ అంటే బ్రదర్, బీహార్ రాష్ట్రంలో ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి బంగ్లాదేశ్ వాడు, మయన్మార్ వాడు వాళ్ళందరికి వచ్చి ఏదైతే ఈ మమతా బెనర్జీ లాంటి వాళ్ళు బెంగాల్లో దొంగ ఆధార్ కార్డులు సృష్టించి ఇచ్చి వాటి బేస్ మీద ఓట్లు నమోదు చేయించుకున్నారో అవన్నీ తీసేయడం జరిగింది. ఇది ఒకటి ఎలక్షన్ కమిషన్కే కాదు, ఇది దేశ ముప్పు. ఈ ఓట్లన్నీ ఉంటే దేశ భద్రతకు, వీళ్ళందరూ ఇండియాలోనే ఉంటే దేశ భద్రతకే ముప్పు, నేషనల్ సెక్యూరిటీకి ప్రాబ్లం, నేషనల్ ఇంటిగ్రిటీకి ప్రాబ్లం. వాళ్ళందరూ ఓటు తీయకుండా ఏం చేస్తారా? ఆడు భారతీయుడే కాదు, ఓటు ఎట్లుంటుందండి?
మేము ఉన్న ఓటు మీరు మీరు ఇచ్చిన దొంగ ఓట్లన్నీ మేము తీసేస్తున్నాం. మీరు దొంగ పాస్పోర్ట్లు కూడా ఇచ్చిండ్రు. ఈ ఓటు ఆధారంగా, ఈ ఆధార్ కార్డు ఆధారంగా పాస్పోర్ట్లు కూడా ఇచ్చిండ్రు. అవన్నీ ఉన్నాయో ఇవన్నీ దేశ భద్రత ముప్పు కాదా? ఆయన భార్యకి ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రు. మా క్యాండిడేట్ ఎల్లో రేపు డిక్లేర్ అవుతాడు. గమ్మత్ ఏంటంటే సింపతి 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 అంటే అసలు నేను అడిగిన ప్రశ్ననే అది. మొత్తం జూబ్లీ హిల్స్ క్లబ్లల్లో డ్రగ్స్ డ్రగ్స్ సరఫరా ఎవరి కనుసన్నల్లో నడిచింది? లోకల్ నాయక లోకల్ నాయకుడు ఎవరు? కేటీఆరే చెప్పాలి ఆన్సర్. మరి దానికి ఆయన హయాంలో అయినాయి కేసులన్నీ అయినాయి, ఎవడు ఇడిపించిండు? అక్కడ సరఫరాకి ఎవరు కనుసన్నలు అయినాయి? ఏం సింపతి? సింపతి వీళ్ళకా లేకపోతే డ్రగ్స్ బానిసలకా, వాళ్ళు విక్టిమ్స్కా? ఎవరి గురించి సింపతి సరఫరా చేసిన వాళ్ళకి?